గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ప్రకటన ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు ఒకటి స్పష్టమైంది అధ్యక్ష. 2014లో రాష్ట్ర విభజన వల్ల జరిగిన నష్టం కంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనలో జరిగిన ఆర్థిక విధ్వంసం వల్ల ఈ రాష్ట్రం ఎక్కువ నష్టపోయిందనేది మన కళ్ళ ముందు స్పష్టంగా కనపడతా ఉంది అధ్యక్ష. ఎందుకంటే దీనిలో మనం ఒక్కసారి చూస్తే ప్రజలు, ప్రభుత్వం ప్రజలకి కావాల్సిన సౌకర్యాలు అందించడం దానికంటే కూడా వ్యక్తిగతమైన స్వార్థానికి, పాలకుల యొక్క ధనదాహానికి ఈ రాష్ట్రం బలైంది అనేది మన కళ్ళ ముందు స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టడం మనం చూసాం. అలాగే ఏదైతే మా మేనిఫెస్టో బైబిల్ అని చెప్పి మేము అధికారంలోకి వస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం విధిస్తామని చెప్పి తిరిగి ఆ మద్యపానం ద్వారా వచ్చే ఆదాయాన్నే సుదీర్ఘకాలం పాటు తాకట్టు పెట్టిన గత ప్రభుత్వ విధానాన్ని కూడా మనం చూడటం జరిగింది అధ్యక్ష. అదే కాకుండా మరి ఇవాళ ప్రజల మీద ఎన్నో రకాలుగా విపరీతమైన భారం వేశారు. పెట్రోల్ డీజిల్ మీద ఈ దేశంలో ఎక్కడా లేని భారం ఈ రాష్ట్రంలోనే ఉంది అధ్యక్ష. ఒక్కసారి గుర్తుంచుకోవాలి, ఒకానొక సందర్భంలో కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ మీద తగ్గించిన ఈ రాష్ట్రంలో కొంతమంది ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మంత్రులను అడిగారు, మీరు కూడా రాష్ట్రంలో తగ్గించు కదా అంటే కొంతమంది బల్లగుద్ది చెప్పారు అధ్యక్ష, ఒక్క పైసా కూడా తగ్గించమని చెప్పి. మరి ఆ పెంచిన పన్నుల ద్వారా యొక్క ఆదాయం గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ప్రజెంటేషన్ ద్వారా చూస్తే ఆ ఆదాయం ఎక్కడికి పోయింది అనేది ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రజల్లో ఖచ్చితమైన సందేహం వస్తుంది అధ్యక్ష. ఇన్ని రకాలుగా వచ్చే ఆదాయం యొక్క డబ్బు ఎక్కడికి పోయింది? మరి ప్రభుత్వం ఏమో ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారి యొక్క ప్రకటన చూస్తే అధ్యక్ష, ఏ అప్పులైనా తీసుకోండి, 2019 వరకు 3,75,000 కోట్లుంటే 2024 నాటికి 9,74,00,000 భారం ఈ రాష్ట్రం మీద పడింది అనేది స్పష్టమవుతా ఉంది అధ్యక్ష. కాబట్టి ఆ డబ్బు పెంచిన పన్నుల ద్వారా వచ్చిన ఆదాయం లేదా సహజ వనరుల ద్వారా గనుల ద్వారా రావాల్సినవి కానివ్వండి, వీటి ద్వారా ఇసుక ద్వారా రావాల్సిన ఆదాయం కానీ ప్రభుత్వానికి ఆదాయం రాలేదు అనేది స్పష్టమవుతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆదాయం ఎక్కడికి వెళ్ళిందో ప్రభుత్వ పరంగా విచారణ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆ విధమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. ఎందుకంటే నేను కోరేది ఒకటే అధ్యక్ష, పన్నుల భారం పెరిగింది, ప్రభుత్వానికి ఆదాయం రాలా. అదే విధంగా మంత్రుల యొక్క ఆనాటి మంత్రుల యొక్క ఆదాయం కానీ, మా ఎమ్మెల్యేల యొక్క వ్యక్తిగతమైన ఆదాయం కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కంపెనీల యొక్క ఆదాయం కానీ బ్రహ్మాండంగా పెరిగినాయి అధ్యక్ష. ప్రభుత్వ ఆస్తులు పెరిగినాయి, వాళ్ళ వ్యక్తిగతమైన ఆదాయాలు పెరిగినాయి అనేది స్పష్టమవుతా ఉంది. దీని మీద మరి ప్రభుత్వ పరంగా ఈ యొక్క ఆర్థిక విధ్వంసం మీద సమగ్రమైన విచారణ జరిపితే వాస్తవాలు బయటకు వస్తాయి. కాబట్టి ఏ సెక్టర్లో ఇందాక మన సహచరులు చెప్పినట్టు నేను కోరుతా ఉన్నా అధ్యక్ష, ఈ రంగంలో ఉన్న నిపుణులు ఎవరైతే ఉన్నారో ఆసక్తి కలిగిన వాళ్ళని ఏ సెక్టర్లో అయితే ఈ విధ్వంసానికి జరిగిందో దానిలో నిపుణుల కమిటీ వేసి దాన్ని సమగ్రమైన విచారణ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా అధ్యక్ష.